Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా గత పదహైదు నెలలుగా రాష్ట్ర ప్రభుత్వానికి నిర్మాణాత్మక సహకారం అందిస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు తమ సమస్యల పట్ల ప్రభుత్వం చూపుతున్నటువంటి నిర్లక్ష్యంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా సంక్షేమ పథకాలు రాష్ట్ర అభివృద్ధిలో తాము భాగస్వాములం అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తమ ఆశలు నెరవేరలేదని ఉద్యోగ సంఘాలు ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నాయండి. గత ప్రభుత్వం సృష్టించిన అనేక ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలను కూటమి ప్రభుత్వం పరిష్కరిస్తుందని చెప్పి ఆశించినటువంటి ఉద్యోగులకు నిరాశ అయితే మిగిలింది. ఇక యూటీఎఫ్ రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శి ఈ సమావేశంలో పాల్గొన్నారండి. ముఖ్యంగా ప్రస్తుతం నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. దసరా పండుగ కనీసం ఒక డిఏనైనా సరే మంజూరు చేయాల్సిందని చెప్పి ఉద్యోగ సంఘాలు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఆ విషయంలో దృష్టి సారించలేదని బా ఉద్యోగులు భావిస్తున్నారు. ఇక ఇది ఉద్యోగుల తీవ్ర అసంతృప్తికి అయితే కారణమవుతోందండి. జనవరి నాటికి ఐదవ డిఏ కూడా పండుగలో అంటే పండుగలో చేరే అవకాశం ఉందని కూడా వారు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై మూడులో పిఆర్సీ కమిటీని నియమించింది. అయితే పిఆర్సీ కమిషన్ రాజీనామా చేయడంతో మరొక కమిషనర్ను నియమించాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ప్రభుత్వం పైనే ఉన్నప్పటికీ కూడా ఇరవై ఐదు నెలలు నియామకం జరగలేదు. ఇక జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికే పిఆర్సీ అమలు కావాల్సి ఉండగా ఇరవై మూడు నెలలు గడిచినా కనీసం కమిషన్ను కూడా నియమించకపోవడంలో ఉద్యోగుల్లో మరింత తీవ్ర ఆగ్రహాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా పిఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం కోసం పోరాడాల్సిన దుస్థితి కూడా డెబ్బై ఏళ్ళలో ఎప్పుడూ రాలేదని ఉద్యోగ సంఘాలు గుర్తు చేశాయి. ఇక ఉద్యోగులు ప్రతి సంవత్సరం హెల్త్ కార్డుల కోసం పద్దెనిమిది నూట ఎనభై కోట్లు చెల్లిస్తున్నారు. ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని చెల్లిస్తుంది. అయితే ఉద్ ఆసుపత్రులకి సకాలంలో చెల్లింపులు జరగకపోవడంతో స్క్రూటినీ ప్రక్రియలో జాప్యం, అంటే ఒక బిల్లు క్లియర్ కావటానికి ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు పట్టడం, స్క్రూటినీ డాక్టర్ను కూడా నియమించకపోవడం వల్ల ఉద్యోగులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాదాపుగా పది నుంచి పన్నెండు సంవత్సరాల క్రితం నిర్ణయించినటువంటి ఈ ఆరు లక్షల పరిమితి ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. రెండు వేల పదిహేడు నుంచి ప్యాకేజీ రేట్లు కూడా మార్చలేదు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు, చీఫ్ సెక్రటరీ విజ్ఞప్తులు ఎన్నిసార్లు చేసినా కూడా హెల్త్ కార్డుల విషయంలో ఒక్కడుగు కూడా ముందుకు వేయకపోవడం అనేది బాధాకరం. ముఖ్యంగా ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుందా, పడకుండా హెల్త్ కార్డులను బీమా పరిధిలోకి తీసుకురావాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇతర రాష్ట్రాల్లో కూడా ఇదే విధానం అమల్లో ఉందని ఇక్కడ కూడా ఆ విధానమే రావాలని కోరుతూ ఉన్నారు. అయినప్పటికీ అప్పటి వరకు సీలింగ్ రేటు పెంపు, స్క్రూటినీ వంటి అంశాలపై ముఖ్యమంత్రి ఒక కాల పరిమితి విధించి చీఫ్ సెక్రటరీ స్థాయి కమిటీని నియమించి సమస్యలను పరిష్కరించాలని చెప్పి విజ్ఞప్తి అయితే చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం యాక్ట్ ముప్పై కింద పదకొండు వందల మందిని కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరించాల్సింది అని చెప్పి గుర్తించింది. వారిలో మూడు వేల మందిని మాత్రమే క్రమబద్ధీకరించిందని, మిగిలిన ఏడు వేల మందిని క్రమబద్ధీకరణ ప్రక్రియ ఎన్నికల కారణంగా నిలిచిపోయిందని, ఒకే డిపార్ట్మెంట్లో రెండు వేల పద్నాలుగుకు ముందు నియమితులై యాక్ట్ ముప్పై కిందికి వచ్చిన మూడు వేల మందిని క్రమబద్ధీకరణ ముఖ్యంగా మిగిలిన ఏడు వేల మందిని పదహైదు నెలలుగా న్యాయం జరగలేదని వారికి ఈ సమస్యను కూడా పరిష్కారం చేయాలని చెప్పి కోరారు. లక్షా నలభై వేల మంది గ్రామ వార్డు ఉద్యోగుల నేషనల్ ఇంక్రిమెంట్లు, ఇతర సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఉద్యోగ సంఘాలు కోరుతూ ఉన్నాయి. సాధారణంగా ఎనిమిది గంటల పని విధానం ఉండగా దాన్ని పది నుంచి పదమూడు గంటలు పెంచడాన్ని ఏపీ జేఏసీ తీవ్రంగా అయితే ఖండిస్తోందండి. ఇది మానవ హక్కులను, కార్మిక హక్కులను కాలరాసే చర్యగా భావిస్తున్నామని, ప్రభుత్వం దీనిపై తక్షణమే ఆలోచించి నిర్ణయం ఉపసంహరించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఇప్పటికీ రావాల్సిన సొమ్ము అయితే అందడం లేదు. జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ చెల్లింపులు విషయంలో కొంత పురోగతి ఉన్నప్పటికీ ఇంకా పెద్ద ఎత్తున బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి. ముఖ్యంగా పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కూడా కోరుతూ ఉన్నారు. ఇక రాష్ట్రంలో ఎవరూ అడగకుండానే అరవై రెండు సంవత్సరాలకు పదవీ విరమణ వయసును పెంచగా ప్రభుత్వం కేవలం ఎనిమిది వేల మంది ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, గురుకులాల ఉద్యోగులకి మాత్రమే ఇది వయసును వర్తింపజేయకపోవడం వివక్షతతో కూడుకున్న చర్య అని ఉద్యోగ సంఘాలు భావిస్తున్నాయి. దీన్ని కూడా సవరించాలని చెప్పి వాళ్ళు కోరుతూ ఉన్నారు. ఇక సిపిఎస్ రద్దు చేసి ప్రత్యామ్నాయ విధానాన్ని తీసుకొస్తామని కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చింది. పదహైదు నెలలు గడిచినా ఆ విషయంపై ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోవడం ఆందోళన అయితే చెందుతున్నారు. రెండు వేల నాలుగుకు ముందు నోటిఫై అయ్యి రెండు వేల నాలుగు తర్వాత నియమితులైన వారికి దేశవ్యాప్తంగా ఓపీఎస్ని అయితే వర్తింపజేస్తున్నారని పదహారు రాష్ట్రాలు ఇప్పటికే ఈ విధానాన్ని అనుసరిస్తున్నారు. తెలంగాణ హైకోర్టు కూడా ఈ విషయంలో సానుకూలంగా తీర్పిచ్చిందని కూడా గుర్తు చేశారు. రాష్ట్రంలో పదకొండు వేల మంది పైగా ఈ వర్షం వర్గం ఉద్యోగులకి న్యాయం చేయాలని కోరారు. ఐఏఎస్ అధికారులను కూడా రెండు వేల నాలుగు ముందు నోటిఫై అయిన వారికి ఓపీఎస్ ఖచ్చితంగా వర్తింపజేయాలని అయితే కోరారండి. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉద్యోగ సంఘాల సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, ఆయన అనుభవం గల నాయకుడు కాబట్టి ఉద్యోగులకి న్యాయమే చేస్తారని తాము భావించామని, అయితే పదహైదు నెలలు గడిచినా కూడా ఒక్క అడుగు పడకపోవటం తమకి తీవ్ర నిరాశను కలిగిస్తుందని ఉద్యోగులు పేర్కొన్నారు. ముఖ్యంగా దసరా పండుగకైనా ఒక డిఏను మంజూరు చేసి పీఆర్సీ కమిటీని నియమించాలని కోరారు. తాము ప్రభుత్వంతో భాగస్వాములు అవుతామని, అయితే ప్రభుత్వం తమ పట్ల సమస్యలను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తే పోరాటమే శరణ్యమవుతుందని ఏపీ జేఏసీ స్పష్టం చేసిందండి. ఇక అక్టోబర్ పది తర్వాత అన్ని జిల్లాల్లో జేఏసీ పునర్వ్యవస్థీకరణ చేసి నూతన కమిటీలతో ముందుకు వస్తామని వెళ్తామని, అక్టోబర్ ముప్పై లోపు పునర్వ్యవ పునర్వ్యవస్థీకరణ పూర్తయిన వెంటనే సర్వసభ్య జేఏసీ సమావేశాన్ని నిర్వహిస్తామని కూడా చెప్పారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతాయుతంగా స్పందించి ఉద్యోగుల సమస్యలపై పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరుతూ ఉన్నాయండి. ఇక ముఖ్యంగా ప్రాన్ ఖాతాకు సంబంధించి కొంత సొమ్మును పాక్షికంగా ఉపసంహరించుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే కొన్ని విషయాలను అయితే మీరు మీ తెలుసుకోవాలండి. వాటిలో ముఖ్యంగా ప్రాన్ ఖాతాలోని అంటే రెండు విధాలు ఉంటాయి. పెట్టుబడి పెట్టిన అసలు మొత్తం ఇది మీరు మరియు మీ తరపున ప్రభుత్వం ఎన్పిఎస్ ఖాతాలో జమ చేసిన మొత్తం అవుతుంది. అదేవిధంగా రా పెట్టుబడులపై వచ్చిన రాబడి అయితే మీరు జమ చేసిన మొత్తాన్ని వివిధ పెట్టుబడి వర్గాల్లో ఈక్వల్గా పెట్టడం వచ్చిన లాభం లేదా వృద్ధి అండి. ఇక మొత్తానికి ఈ విధంగా ప్రాన్ ఖాతాకు సంబంధించి ఈ విధంగా అయితే మీరు ఖచ్చితంగా ఈ అవగాహన అయితే మీరు ఉంచుకోవాలండి ప్రతి ఒక్కరూ కూడా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.